హాయ్ అండి అందరికీ. ఇవేంటంటే ఈ మధ్యన మా గార్డెన్లోకి కొత్తగా వచ్చాయండి. ఏంటా అని చూస్తున్నారా? ఇవి పాడైపోయిన ఫ్రిడ్జ్లు అండి. మా ఇంటికి దగ్గరలో ఉన్న స్క్రాప్ షాప్లో ఉంటే రెండు తెప్పించుకున్నాను అనమాట. ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పడినాయండి. వీటిని ఇలాగ కొంచెం పెయింట్ వేసి కొంచెం అందంగా ఉండేలాగా ముగ్గులు వేసుకున్నాం అనమాట. ఇవి మనకి క్రీపర్ వెరైటీస్ సొర, గుమ్మడి, పొట్ల ఇలాంటివి ఉంటాయి కదండి. అవి వేసుకోవడానికి ఇవి చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనకి చిన్న వాటిలో వేస్తే ఇవి అంత క్రాప్ రావు. ఇటువంటివి కొంచెం లోతు వెడల్పు ఎక్కువ ఉన్న వాటిల్లో వేస్తే మనకి నేల మీద వచ్చినట్టుగా వస్తాయని చెప్పేసి నేను ఇవి తెప్పించుకున్నానండి. ఇవేమో ఇక్కడ కొంచెం బియ్యం ఉందండి. ఇక్కడ బియ్యం ఉన్న చోట పెట్టుకోవాలి కదా, బరువు ఉన్నాయని బియ్యం మీద పెట్టించాను. కొంచెం ఎండుటాకులు అండి ఇవి. ఫస్ట్ ఎండుటాకులు వేస్తున్నాము. ఇవి మొన్న ప్రూన్ చేసామన్నమాట. మా ద్రాక్ష మొక్కనది ప్రూన్ చేసాము. అవన్నీ దీనిలో వేసేసామన్నమాట. కొంచెం లీఫ్ కంపోస్ట్, కొమ్మలు, ఎండు కొమ్మలు ఇవన్నీ వేసేసుకుంటే మనకి అడుగున అవి కంపోస్ట్ అవుతూ ఉంటుంది. మనం పైన కొన్ని విత్తనాలు పెట్టుకోవచ్చు లోపల అని అలా చేసామన్నమాట అండి. ఇది ఏంటంటే ఆల్రెడీ వాడేసిన మట్టే. దీనిలో కొంచెం పశువుల ఎరువు, కొంచెం వేపపిండి, కొద్దిగా ట్రైకోడర్మా కలుపుకున్నాను. ఇవి కొంచెం ఎక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే ఒక ఐదు అంగుళాలు పైగా ఉండేలా వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడే మనం విత్తనాలు పెట్టేసుకున్నాం అనుకోండి, అవి మొలకెత్తి కొంచెం పెరిగే టైంకి అడుగునున్నది కంపోస్ట్ అవుతూ ఉంటుంది. పైన కొంచెం ఎక్కువ మట్టి వేసుకుంటే మనం వెంటనే మొక్కలు నాటుకోవడానికి బాగుంటుంది అనమాట. చూసారు, విత్తనాలు వేసారు, నెమ్మదిగా మొలకెత్తి. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా ఉందండి. ఎంత బాగా వచ్చాయో చూసారా ఈ క్రీపర్స్. ఇదిగోండి ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అండి. ఇదేమో దోశ, ఇక్కడ దొండ కూడా ఉందండి. ఇదిగో పెన్సిల్ దొండ అండి అనమాట. మీకు కూడా ఏమన్నా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో చేశానండి. Thank you అండి. Thanks for watching.